అంటే నమ్మలే కదా. ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్.
ఒక నిమిషం విజయ్ గారు, one second, I'll come back to you. Armoor MLA Rakesh Reddy గారు మనతో పాటు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రాకేష్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్. రాకేష్ రెడ్డి గారు, Good morning, congratulations.
చెప్పండి చెప్పండి. ధన్యవాదాలు అండి, ధన్యవాదాలు.
యా, ఎట్లా చూస్తున్నారు? మహారాష్ట్ర మహాయుతి చేతికి చిక్కింది, గతంలో కంటే కూడా చాలా అద్భుతమైనటువంటి majority sir. Bharatiya Janata Party almost ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్ 126లో ఉన్నారు. సో షిండే శివసేన 54లో ఉంది. ఏం చెప్తారు?
ఇది ముఖ్యంగా మహారాష్ట్ర ప్రజలకు, భారతదేశంలో ఉన్న హిందువులందరం పాదాభివందనం చేస్తున్నామండి. మా బతుకుకు గ్యారంటీ ఇచ్చారు. ఎక్కడెక్కడైతే అవమానాల పాలవుతున్నామో దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలని ఒక ఇండియా కూటమిని పేరు పెట్టుకొని ఈ గౌరవనీయ భారత ప్రతిపక్ష నాయకుడు నిండు పార్లమెంట్లో ద్రౌపది వస్త్రాపహరణ చేసినట్లు హిందువులను అవమానకరంగా, చులకనగా, హేళనగా, అపనిందలు, అబద్ధాలాడిన రాహుల్ గారికి ఇది ఒక సరైన గుణపాఠంగా మేము భావిస్తున్నాము. ముఖ్యంగా హిందువులకు మాత్రం అర్థమైంది కొన్ని, మనం ఒకటి ఉంటే సేఫ్ ఉంటాం ఈ దేశంలోనే. ముఖ్యంగా ఈ ప్రతిపక్షాలు కావచ్చు, మైనారిటీ మతస్థులు కావచ్చు, వాళ్ళు రెచ్చగొట్టే ప్రసంగాలు కావచ్చు, మీకు కావాలంటే ఒక 1000 వీడియోలు పంపిస్తాను మహారాష్ట్రలో జరిగిన ప్రసంగాలు. ఒకడు 15 ఏళ్ళైనా ఇంకా 15 నిమిషాలను కూడా భయపెడతాడు హిందువుల్ని. ఒకడేమో అసలు ఆశ యాస భాష లేకుండా ఎవరో నాందేడు, ఔరంగాబాద్ అదొక పార్లమెంట్ సభ్యుడు ఆ రకంగా, అంటే మొత్తానికి జమాతే ఇస్లాం లాంటి సభలలో కూడా బహిరంగంగా ఏ
సార్ రాకేష్ రెడ్డి గారు, సార్ రాకేష్ రెడ్డి గారు, హలో సార్.
రాకేష్ రెడ్డి గారు స్టూడియోలో కాంగ్రెస్ పార్టీ నుంచి వెంకట్ నాయక్ గారు ఉన్నారు.
రకంగా నేను చెప్పిన తర్వాత కాంగ్రెసా ఓఆర్సా వంద మాట్లాడచ్చు. నేను మాట్లాడినివ్వండి ముందు, నేను ఏం మాట్లాడుతున్నాను, నేను చెప్పదలుచుకున్నాను చెప్తున్నాను.
యా,
మరి జార్ఖండ్లో హిందువులు బుద్ధి చెప్పారా సార్ బీజేపీకి?
ఇప్పుడు ఆమె ఏకైతే నేను చెప్తాను, దానికి చెప్తాను, జార్ఖండ్ కూడా చెప్తాను, జార్ఖండ్ చెప్తాను.
ఒక్క నిమిషం,
నాకు టెన్షన్ ఎందుకు అంతగానో, ఆరోగ్యం పాడైపోతుంది అనవసరంగా. బీపీ షుగర్ ఇప్పటికే కాంగ్రెస్ లో బీపీ షుగర్ వచ్చింది, ఎందుకు ఆగండి కొంచెం.
Right, continue continue.
నేను చెప్తున్నాను ఏంటంటే భారతదేశంలో ఉన్న హిందువులము ఈ రోజు ఏక్ రహేగాతో సేఫ్ రహేగా. ఎందుకంటే ఇది ఎందుకు వచ్చిందంటే ఈ మధ్యనే ఈ మైనార్టీలను రెచ్చగొట్టి ఈ కాంగ్రెస్ కావచ్చు, మిత్రపక్షాలు కావచ్చు, రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా మాకు కాంగ్రెస్ ముస్లింల మీద మాకు వ్యతిరేకత లేదు, క్రిస్టియన్స్ మీద వ్యతిరేకత లేదు. వాళ్ళు వ్యతిరేకత తయారు చేయించి వాళ్ళు కాబట్టి అలా సభలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, నేను డైరెక్ట్ చెప్తున్నాను. మరి లేదు మీకు కావాలంటే వీడియోలు పెడతాను. దానివల్ల ఈ రోజు మేమేమనుకుంటున్నాం ఏంటంటే ఇది మహారాష్ట్ర ప్రజలకు, భారతదేశంలో కాదు ప్రపంచంలో ఉన్న హిందువులంతా పాదాభివందనం చేయాలి. వాళ్ళ కాళ్ళు కడిగి నేనైతే పాలు తల మీద పోసుకుంటాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
తర్వాత నాకు అవకాశం ఇవ్వండి.
ఇక ముఖ్యంగా ఇంకా రాజకీయాలు అంటావా, చెప్పాలంటే చాలా ఉంది. హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్ అతనే ఉన్నాడు, ప్రతిసారి తెలంగాణ హిందువులను అవమానం చేస్తున్నాడు ఆయన. మరి తెలంగాణ ఈ కాంగ్రెస్ నాయకులు కూడా ఏం ఆలోచిస్తున్నారో, పార్టీలకు అతీతంగా ఉందాం. రాజకీయాలు ఎట్లయితే ముస్లిం సోదరులు రాజకీయాలు ఓటింగ్ వచ్చే వరకల్లా ఓటు చేయాలి ఎట్లా చేస్తున్నారో, మనం హిందువుల మంత్రం పార్టీలకు అతీతంగా ఓటు చేయాల్సిన అవసరం ఉన్నదని నా అభిప్రాయం. ఎందుకంటే ఎదుటోడేమో ఆ రకంగా విషయం కక్కుతుంటే నువ్వు అమృతం కక్కుతుంటే బంగ్లాదేశ్లో ఎట్లా అవుతావు?
ఈ రోజు బంగ్లాదేశ్ లాంటి సంఘటనలు భారతదేశంలో పునరావృతం కావద్దు అంటే మహారాష్ట్ర విజయం మాకు స్ఫూర్తి నింపి, ముఖ్యంగా కాంగ్రెస్ సోదరులకు కూడా చెప్తున్నా, హిందువులకు ప్రత్యేకంగా హిందువులకు చెప్తున్నా నేను, మీరు కొద్దిగా మార్చుకోండి. మేము ఎవరం కాదు, మా మీద విషయం కక్కినంత మాత్రాన్ని ఏం రాదు మీకు. నీ జాగా నశించిపోతుంది. ఎట్లయితే కాశ్మీర్లో నశించిపోయింది, ఎట్లయితే ఓల్డ్ సిటీలో నశించిపోయింది, ఎట్లయితే సగం నిజామాబాద్ అయిపోయింది, బోతులు అయిపోయింది. చెప్పాలంటే వంద చెప్తాను, నీకు వద్దు. నేను ఏమంటున్నా అంటే ఇక జార్ఖండ్ విషయానికి వద్దాం. జార్ఖండ్ సమస్య కూడా అదే. మేము పోరాడేది అది గుసుబయట వాళ్ళ గురించి. ఎవడైతే ఆక్రమణదారులు చొరబాటుదారుడో మా గిరిజన బిడ్డల్ని అన్యాయంగా ప్రలోభ పెట్టి పెళ్లిళ్ళు చేసుకొని, ఇప్పుడు ఒక భార్య, ఒక గిరిజన బిడ్డ భార్య అయింది, ఆ భార్య నలుగురు పిల్లల్ని కన్నది. ఇవన్నీ మా శత్రువులు ఒక పన్నాగంలో భాగమే ఈరోజు జార్ఖండ్ ఫలితాలు. కొంత సానుభూతి పనిచేసిండొచ్చు, మేము కాదంటలేము, ఓకే, అది వేరే విషయం. రాజకీయాలలో మేము అనేది ఏంటంటే ఏకైతే సేఫ్ రాయేగా. అందుకోసం చెప్తున్నాము. కాంగ్రెస్ నుండి హిందువులకు కూడా చెప్తున్నారు, రండి మీరు కూడా ఒక హిందూ పార్టీ పెట్టుకోండి. ఎందుకు ఆ ముస్లిం పార్టీలు ఉంటారు? మీరు హిందువులే కదా. ముస్లింలు ఎట్లయితే ఐక్యతలు ఉన్నారు, మనం ఉందాం ఐక్యతతోని. నువ్వు బలంగా నిలబడుతున్నావు కదా, నేను కొట్టాడు. లేకపోతే కాశ్మీర్లో దండినట్టు తండీలో కొడతాడు, కాశ్మీర్లో ఊచకోత వచ్చినట్టు ఊచకోత కొడతాడు. మేమేమంటున్నాం, మేము ఎవరేమంటలేం. ముస్లిం వాళ్ళు మమ్మల్ని కొట్టకుండా చూసుకుంటారు బాబు అంటున్నాం తప్ప, మేము అక్కడ ఓల్డ్ సిటీలు ఎక్కడ ఉన్నారు హిందువులు? అయిపోయింది, సంకనాకిపోయినరు. నేను అనేది విజయం మాత్రం భారతదేశం అంతా హిందువులకు స్ఫూర్తి నింపింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఒక మనోధైర్యం వచ్చింది. మేము ఒకటే అండి, అభివృద్ధి, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం.
మహారాష్ట్ర ఎన్నికలు హిందూ ముస్లింల ఎజెండాతో జరిగినాయని మీరు చెప్పారా రాకేష్ రెడ్డి గారు?
భారతీయ జనతా పార్టీ అభివృద్ధితో పాటు ఆత్మగౌరవం అనేది నినాదం. దానివల్ల ఇతర మతస్థులు మేము అనే అవసరం లేదు.
మీరు ఒక రాజకీయ
వాళ్ళు ఎట్లా ఐక్యతగా ఉన్నారు
రాకేష్ రెడ్డి గారు,
రాకేష్ రెడ్డి గారు, మహారాష్ట్ర ఎలక్షన్స్ మీరు అంటున్నట్టు హిందూ ముస్లింల ఎజెండాతో జరిగాయా?
చెప్పండి.
మీరు అదే చెప్పారా? మీరు ఇప్పుడు గెలిచిన తర్వాత ఇది చెప్తారేంటి? మీరు అనుకున్న ఒక అంతే కదా, అంతే కదా.
ఏం చెప్పాము? అభివృద్ధి చెప్పాము, అభివృద్ధి చెప్పాము, అభివృద్ధి చెప్పాము, ఆత్మగౌరవం చెప్పాము. నో మూడు చెప్పాము.
మరి కెనడాలో హిందువులని తన్నుతున్నారు.
అభివృద్ధి చెప్పాము, అభివృద్ధి చెప్పాము, ఆత్మాభిమానం చెప్పాము, ఆత్మగౌరవం చెప్పాము.
కెనడాలో హిందూ అది కాదండి, ఐక్యంగా ఉన్నారంటే కెనడాలో హిందువులని తన్నుతున్నారు. మరి మీ ప్రధానమంత్రి ఏం చేస్తుండండి?
అభివృద్ధి ఒకటి ఉంటే కాదు, అభివృద్ధి ఉంటే ఏమవుతుంది?
కెనడాలో హిందువులను తంతురు, కెనడాలో హిందువులను తంతురు, ఏం చేస్తున్నారండి మరి?
అభివృద్ధి ఉంటే ఏమవుతుంది? ఏం చేసిండ్రు? అభివృద్ధి ఉంటే ఏం చేసిండ్రు? కాశ్మీర్లో లక్షలాది మందిని అనాథలు చేసిండ్రు.
మీరు ఏదో మహారాష్ట్ర ఎన్నికలు ఏమన్నా మత ప్రాతిపదికగా జరిగాయా? మీరు ఇప్పుడేదో పెద్ద బిల్డప్ ఇచ్చుకుంటున్నారు అంటే డెవలప్మెంట్ మీరు చెప్పండి, మీ విధానం చెప్పండి, మీ ప్రైమ్ మినిస్టర్ని లేదా మీ అధ్యక్షుడు నడ్డాని ఇప్పుడు అనౌన్స్ చేయమని చెప్పండి.
కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రు అది. కాంగ్రెస్ వాళ్ళు నేను కావాలంటే వీడియోస్ పెడతాను, కావాలంటే వీడియోస్ పెడతాను నేను మీకు ఇంటర్నల్ మీటింగ్ పెడతాను, మసీదులలో ఏం ప్రార్థనలు చేయిస్తారో పెడతాను, మీకు జమాతే ఇస్లామీ వీడియో పెడతాను, ఓటు జిహాద్ చేసిన మౌలానా గారు క్లియర్ గా చెప్పారు, జమాతే ఇస్లాం చీఫ్ చెప్పాడు, మీకు ఎప్పుడంటే వీడియో పెడతా.
మహారాష్ట్ర ఎన్నికలు మత ప్రాతిపదికగా జరిగాయి అందుకే గెలిచాము అని చెప్పి ఎన్నికల్లో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్తున్నారండి?
మరి ఆ ఓటు జిహాద్ అంటే ఏంటండి? అది మతం కాదా?
మీరు కనీసం ఒక ప్రజాప్రతినిధిలా మాట్లాడతలేరు, ఒక మత ఉన్మాదిలాగా మాట్లాడుతున్నారు, ఒక హిందూ తాలిబాన్ లాగా మాట్లాడుతున్నారు.
అవునండి, ఓటు జిహాద్ అంటే మతం కాదా? ముస్లింలు బహిరంగ సభలలో ఈ రకంగా మాట్లాడిన వీడియోలు పెట్టాలా మీకు? మేము అదే చెప్పినాం, ఏకైతే సేఫ్ అయ్యే, ఏకైతే సేఫ్ అయ్యే, ఒకటి ఉంటే నిలబడతాం, లేకపోతే నరకబడతాం.
ఏం మాట్లాడుతున్నారండి? ఏం మాట్లాడుతున్నారు? ఏమన్నా జరిగినా ఇప్పుడు మహారాష్ట్రలో మీరు ఎజెండాలో చెప్పారా? ఇప్పుడు రెచ్చగొడుతున్నారు, ఇప్పుడు మతాన్ని రెచ్చగొడుతున్నారు.
బటెంగే తో కటెంగే, నా బటెంగే తో నా కటెంగే, ఉస్కా రిజల్ట్ తో హే ये.
ఇప్పుడు గెలిచిన తర్వాత మీరు
हम तो खुला खुला बोल दिया,
సో రాకేష్ రెడ్డి గారు,
చెప్పారా?
जैसा
మీరు చెప్పారా
రాకేష్
मुसलमान लीडर ने
ఎలక్షన్లో?
రెడ్డి గారు,
जैसा भड़काया,
మీరు ఏం మాట్లాడుతారండి?
భవిష్యత్
जैसा जहर डाला,
మీరు బండి సంజయ్ కూడా చెప్తలేరు
ఒక నిమిషం
जैसा नफरत फैलाया, उसका
కదా. మీ
రాకేష్ రెడ్డి గారు, వన్
जवाब
పార్టీ విధానం అది, మీ
సెకండ్.
बराबर दिया हम लोग।
పార్టీ విధానమా చెప్పండి,
हमारा तो मुसलमान जो बताया, अब अपन
రాకేష్ రెడ్డి గారు, భవిష్యత్ ఎన్నికలు కూడా,
మీ పార్టీ విధానమా?
पूरा एक रहेगा तो सेफ रहेगा बोल के, उसमें कौन सा गलती है?
భవిష్యత్ ఎన్నికలు రాకేష్ రెడ్డి గారు, భవిష్యత్ ఎన్నికలు అభివృద్ధి అన్యాయమే జరుగుతాయా లేదంటే హిందూ ముస్లింల మధ్యలో జరుగుతాయా మీరు చెప్పే మాట ప్రకారం?
అట్లా కాదండి, ఎదుటోడు అంటే అట్లా కాదు. ఇది కాంగ్రెస్ ముస్లిమ్స్ మొదలు తయారు చేసుకున్నారండి. మీకు కావాలంటే ఇప్పుడు శరద్ పవార్ గారి మీటింగ్
అరే మీరు చెప్పండి, మీరు గెలిచిన తర్వాత ఈ మాట
మీరు ఒక
దయచేసి
క్వశ్చన్ అడుగుతా ఒక నిమిషం
మాట్లాడేందండి,
ఏమనుకోవద్దు, వీడియోలో విత్ ఇన్ 1
సార్.
విచిత్రంగా ఉన్నారు మీరు.
మినిట్ డిస్ప్లే చేయండి, విత్ ఇన్ 1 మినిట్ డిస్ప్లే చేయండి.
సార్ రాకేష్ రెడ్డి గారు, సార్ రాకేష్ రెడ్డి గారు, సార్ రాకేష్ రెడ్డి గారు,
విత్ మేము ఏమంటున్నామంటే దయచేసి మేము చెప్పండి,
సార్ రాకేష్ రెడ్డి గారు, నేను వెంకట్ నాయక్ కాంగ్రెస్ పార్టీ నుంచి. నేను ఒక మాట స్ట్రైట్గా మిమ్మల్ని అడగదలుచుకున్నా సార్, పెద్దవారు.
అడుగు అడుగు 100 అడుగు, ఏం కాదు అడుగు.
ఇప్పుడు సార్, ఇప్పుడు శివసేన పార్టీ ఉంది మహారాష్ట్రలో, అది హిందూ మతం బేస్ మీద ఏర్పడ్డ పార్టీ, దాన్ని మీరు రెండుగా ఎందుకు చీల్చిరు సార్ మరి?
ఓకే, అవును. ఇప్పుడు ఒకటి చెప్తే తింటావా నువ్వు? శివ కాంగ్రెస్ మరి ఒకటే ఏర్పడింది, 20 కాంగ్రెస్ ఎందుకని అది చెప్పు.
లేదు సార్, మీ హిందూ మతం పార్టీ కదా, మతం మీద ఏర్పడ్డ పార్టీ కదా సార్, మరి హిందూ మతాన్ని బేస్ చేసుకుని ఏర్పడిన శివసేనని రెండుగా ఎందుకు చీల్చిరు సార్?
కాంగ్రెస్ స్వాతంత్రం వచ్చినప్పుడు ఒకటే కాంగ్రెస్ ఉండే, 100 కాంగ్రెస్ ఎందుకని? ఆహా, 100 కాంగ్రెస్ ఎందుకని? 100 కాంగ్రెస్ ఎందుకని అంటున్నా, 100 కాంగ్రెస్ ఎందుకని?
కనీసం ఉదయ్ థాకరే, ఆ వంశకు సంబంధించిన ఉదయ్ థాకరే గారికి
అట్లాంటప్పుడు శివసేన కాంగ్రెస్ పార్టీతో పోతుకేందుకు శివసేన సొంతంగా పోటీ చేయాల్సిందన్న ప్రశ్న కూడా
ఆహా, స్వాతంత్రం తెచ్చిన సమరయోధులందరినీ
లేదు
వస్తుంది.
నిండుగా ముంచింది ఇందిరాగాంధీ.
సార్, అట్లా అడగమనండి సార్, తప్పులేదు.
ఆహా, నేను 1900 ఒకటండి చెప్పాలంటే 1000 చెప్తాను నేను మీ కాంగ్రెస్ గురించి.
కానీ ఒక హిందూ బేస్ మీద ఏర్పడ్డ పార్టీ రెండుగా ఎందుకు చీల్చిరు మరి? మీరు హిందువులకు అనుకూలమైన వ్యక్తులు కదా, మరి హిందూ బేస్ మీద ఏర్పడ్డ పార్టీ రెండుగా ఎందుకు
స్వాతంత్రం తెచ్చిన వీరులు,
ఒక
చీల్చిరు మీరు?
స్వాతంత్రం తెచ్చిన సమర
ఏ కారణం చేత చీల్చిరు?
రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు స్ట్రైట్ క్వశ్చన్, ఒక నిమిషం.
ఎలక్షన్ ఆ ఎజెండా జరిగిందా?
అంటే మీరు తీసిన చర్చే స్ట్రైట్ క్వశ్చన్, భవిష్యత్ ఎన్నికలు కూడా హిందూ బేస్ మీద జరుగుతాయా లేదంటే మతపరంగా జరుగుతాయా? I mean to say development base గా జరుగుతాయా? సో నెక్స్ట్ ఎన్నికలు కూడా ఉన్నాయి, బీహార్ ఉన్నాయి, నెక్స్ట్ ఢిల్లీ ఉన్నాయి. రాకేష్ రెడ్డి గారు, yeah I think phone disconnect అయినట్టుంది రాకేష్ రెడ్డి గారు. Yeah anyway thank you so much Rakesh Reddy గారు ఫోన్ లైన్లోకి వచ్చినందుకు. సో మొత్తానికి.